నాలుగు భుజాలు కలిగిన ఆ మహావిష్ణువు యొక్క ఆకారం కావచ్చు, లేదా మూడు నేత్రాలు కలిగిన ఆ శివుడి ఆకారం కావచ్చు, ఇవన్నీ కూడా అద్వితీయమైన శుద్ధ చైతన్యంలో కల్పించబడిన ఆకారాలు. అవి లేవు అని చెప్పలా. ఎక్కడ ఉన్నాయి అవి? ఆ రూపాలు ఎక్కడ ఉన్నాయి? ఆలోచన చేయాలిగా. రూపాలు వచ్చాయి. రూపం వచ్చింది అంటే వెళ్ళిపోతుంది, అందరికీ తెలిసిందే కదా. మరి ఈ రూపం వచ్చింది, ఎట్లా వచ్చింది అంటే ఆ శుద్ధ చైతన్యంలో ఈ రూపాన్ని ఈ రకంగా కల్పించి మీరు పూజ చేసుకోండి అని వేదం చెప్పింది. నిర్గుణమైనది నీకు తెలియదు కాబట్టి దాన్ని సగుణంగా చూసుకో. సగుణంగా చూసేది ఎట్లా అంటే ఈ రకంగా చూడు. అందుకని ఇష్టం వచ్చినట్టుగా మనం చేయటానికి వీల్లేదు. ఇప్పుడు గణేష చతుర్థి వచ్చింది అంటే ఏవేవో రూపాలు పెట్టేస్తున్నారు గణపతికి, అట్లా పెట్టడానికి వీల్లేదు. గణపతి చేతుల్లో ఇష్టం వచ్చిన ఆయుధాలు, ఇష్టం వచ్చిన అలంకారం చేయటానికి వీల్లేదు. ఆయన తొండమే ఎట్లా ఉండాలో కూడా వేదం చెప్పింది. తొండమే కదా అండి, ఒకసారి ఇలా ఉంటే తప్పే ఉందని ఇలా పైకి పెట్టడానికి వీల్లేదు గణపతి తొండం. ఏనుగు ఒకసారి తొండం పైకి ఎత్తుతుంది, పక్కకి పెట్టుకుంటుంది, భుజం మీద వేసుకుంటుంది, ఎలాగైనా ఉండొచ్చు కదా, పెట్టడానికి వీల్లేదు. ఏనుగే కదండి, ఏనుగు ముఖమే కదా, తప్పేముంది అని అలా పెట్టడానికి వీల్లేదు. ఎలా పడితే అలా గణపతి రూపాన్ని పెట్టి పూజించడానికి వీల్లేదు అని వేదమే చెప్పింది. ఆ రూపాన్ని చెప్పిన వేదమే చెప్పింది. చూసారా? అంటే నువ్వు ఆ పూజ చేసేటప్పుడు కూడా దానికి ఒక విధి విధానం, క్రమం, ఆ క్రమంలో చేసుకోవాలి, ఆ పద్ధతిలో చేసుకోవాలి. ఆ లైన్లో వెళ్ళినప్పుడు నీకు ఫలం వస్తుంది అని వేదం మనకి ఆ మార్గాన్ని చూపిస్తోంది. అట్లా చూపించిన ఆ సమయంలోనే శుద్ధ చైతన్యంలో ఇది ఒక రూపాన్ని మనం మనస్సులో అనుకుని పూజ చేయమని చెప్పింది. ఈ రూపాన్ని అనుకుని పూజ చేయండి. మహర్షులు ఆ రూపంలో చూశారు. ధ్రువుడు తపస్సు చేస్తూ ఉంటే ఆయనకు ఆ రూపం కనిపించింది. ఇటువంటి మహానుభావులు కొన్ని వందల వేల సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు ఆ రూపాన్ని దర్శించారు. కాబట్టి ఆయా రూపాల్ని మనకు వేదం చెప్పింది. మీరు కూడా ఇట్లా కొలుచుకోండి, మీకు మంచిదవుతుంది. మళ్ళీ వేదంలో చెప్పిన ఆ రూపాన్ని అదేవిధంగా తపస్సు చేసి దర్శనం చేసుకున్న వాళ్ళు మహానుభావులు, మహాత్ములు ఉన్నారు. కాబట్టి ఇట్లా ఆ శుద్ధ చైతన్యంలో ఈ రూపాన్ని మనం కల్పించి చూస్తూ ఉన్నాం. ఆ ఆకారాలు చైతన్యం నుంచి అరువు తీసుకున్నటువంటి ఆ సత్తతో ఉనికిని పొంది ఉన్నాయి. ఆ రూపాలు ఎట్లా నిలిచాయి? చైతన్యం ఉన్నది కాబట్టి ఆ రూపాలు నిలిచాయి కదా. మనలో భక్తి ఉంది కాబట్టి ఆ రూపాలు ఈ రోజుకి ఉన్నాయి కదా. ఆయా దేవాలయాలు నిర్మాణం చేసుకుంటున్నాం, ఆయా దేవతామూర్తుల్ని ప్రతిష్ఠ చేసుకుంటున్నాం కదా. ఎంతమంది ఎన్ని ఆక్రమణలు చేసినా కూడా మళ్ళీ మళ్ళీ మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఎందుకు? ఆ భక్తి అనే చైతన్యం మనలో ఉంది కాబట్టి, అంతే కదా. అలాగే ఆయా రూపాలు ఎక్కడి నుంచి ఉనికిని అరువు తెచ్చుకున్నాయి వాటి యొక్క అడ్రస్, ఉనికి ఎక్కడ ఉంది అంటే శుద్ధ చైతన్యంలో ఉంది. ఆ రూపాల యొక్క ఉనికి, ఆ సత్తా అక్కడి నుంచి అవి అరువు తెచ్చుకున్నాయి. తెచ్చుకునే ఆ రూపాలన్నీ కూడా ఈ రోజుకి అట్లా ఉన్నాయి. మరియు ఆ చైతన్యం యొక్క ప్రకాశంతో అవి ప్రకాశితమవుతూ ఉన్నాయి కదా. ఆ విగ్రహాన్ని నీకు చూపించేది దీపం. దీపం అక్కడ వెలిగించావు, ఆ విగ్రహం కనిపిస్తోంది. చీకట్లో ఉంటే విగ్రహము కనిపించదు నీకు కదా. కానీ దేవత, ఆ దీపాన్ని దేవతగా మనం పూజిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఈ రూపం ఎట్లాగైతే కనిపిస్తోందో అలాగే ఆ ప్రకాశం, ఆ ప్రకాశం వల్ల ఇది ప్రకాశితం, ఈ రూపం ప్రకాశితం. ప్రకాశం ఉన్నది కాబట్టి ఇది అట్లా వెలుగుతూ కనిపిస్తూ ఉన్నది. కనుక మిగతా దృశ్య పదార్థాల్లాగా ఈ విష్ణువు మొదలైన ఆకారాలు కూడా శుద్ధ బ్రహ్మలో కల్పించబడిన ఆకారాలే.